హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో హెల్తీగా ఉండే రాగి సంగటి, దానిలోకి టమాటా ఎండుమిర్చి చట్నీ చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు, మంచి బలం కూడా. ముందుగా నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసేసుకొని బాగా కడిగేసేసి దానిలో మళ్ళీ నేను సేమ్ కప్తో ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ కప్తో ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసేసుకొనేసి మంచినీళ్ళు పోసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఆ తర్వాత పొయ్యి మీద పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెంగా సాల్ట్ వేసుకొనేసి ఏ గ్లాస్తో అయితే వాటరు బియ్యం తీసుకున్నామో సేమ్ గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ వరకు రాగి పిండి తీసేసుకోవాలి. దాన్ని వేసేసి ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసి కొంచెంగా సిమ్లోనే ఉండాలండి. ఇక్కడ నుంచి సిమ్లోనే ఉండాలి రాగి పిండి వేసిన దగ్గర నుండి. మూత పెట్టేసి మగ్గనిచ్చి తర్వాత కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మధ్యలో ఆపామంటే రాగి పిండి అంతా రైస్తో ఉండలు కట్టేస్తుంది, కాబట్టి ఫుల్గా కలుపుతూ ఉండాలి. మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెంగా వాటర్, వేడి వాటర్ ఉంటాయి కదా, వేడి వాటర్ కాగబెట్టేసి సపరేట్గా కాగబెట్టేసి పోసుకోవచ్చు. మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు ఇలా అయితే. ఆ తరువాత బాగా మె బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనిచ్చామంటే పిండి అనేది పచ్చివాసన లేకుండా ఏమి మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఉడికిపోయిన తర్వాత మొత్తం తీసేసి హాట్ బాక్స్లో తీసుకుంటున్నాను. నేను వండలేం చేయట్లేదు, మా ఇంట్లో ఇలానే తింటారు. కొంచెం లూజ్గా ఉంటేనే ఇష్టపడే వాళ్ళు ఇట్లానే చేసుకోవచ్చు. ఆ తర్వాత అది పక్కన పెట్టేసి చట్నీ కోసం చూపిస్తున్నాను చూడండి. ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకొనేసి దాన్ని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి తీసుకోవాలి. తొడిమెలు తీసేసి తీసుకొనేసి వాటిని మీ కారాన్ని తగ్గట్టుగా ఎన్ని అయితే కావాలో అన్ని తీసేసుకోండి. నేను ఇక్కడ మీడియం కారం ఉన్నాయి కాబట్టి ఇన్ని తీసుకున్నాను. అవి కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఇలా వేయించుకొని పెట్టుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోనివ్వకూడదు, కొంచెంగా వేగితే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొంచెంగా ఆయిల్ తీసేసుకొని దాంట్లో శనగపప్పు, శనగబెల్ల అంటారు కదా, శనగపప్పు కూడా అంటారు కొంతమంది, దాంట్లో మళ్ళీ మినప్పప్పు, ధనియాలు ఒక స్పూన్, అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని జీలకర్ర మాత్రం ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెంగా కరివేపాకు తీసేసుకొని వేసుకోవాలి. కరివేపాకు ముందే కనుక వేసామంటే మాడిపోతుంది కాబట్టి నేను కొంచెం వేగిన తర్వాత వేస్తున్నాను. ఆ తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత సేమ్ ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేగినవి ఏ ప్లేట్లోకి అయితే తీసుకున్నామో ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని దా సేమ్ అదే బాండీలోకి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా మధ్య మధ్యలో కదుపుతూ ఇలా ఉడకబెట్టేసుకోవాలి.
ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. అవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసి ఈలోగా ఎండుమిరపకాయలు మనం వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీలో వేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పల్స్ మోడ్లో ఒక టూ త్రీ టైమ్స్ పల్స్ ఇచ్చుకోవాలి. అప్పుడు ఈ విధంగా అవుతుంది. ఆ తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి, త రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిపోయిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ పొగలు వస్తున్నాయి కానీ అంత వేడిగా ఏం లేదండి. ఆ తర్వాత దీన్ని కూడా కొంచెం కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా పట్టేసుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చాగా ఇలా మిక్సీ పట్టుకోండి. దీన్ని ఇలా తిన్నా బాగుంటుంది. దీన్ని కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొంచెంగా తాలింపు వేసుకుంటే బాగుంటుందని నేను తాలింపు వేసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసేసి బాగా కలిపెట్టి కొంచెం కరివేపాకు వేసేసుకొని అవి వేగిన తర్వాత ఈ చట్నీ అంతా వేసేసుకోవడమే దాంట్లోకి. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఒక వన్ మినిట్ అట్లా ఉంచేసి ఆపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న చట్నీ ఓన్లీ రాగి సంగటిలోకే కాదండి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, రాగి సంగటి కొంచెంగా నెయ్యి వేసేసుకొని మనం చేసుకున్న చట్నీ వేసేసుకొని తింటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు కర్రీసే కాకుండా ఈ విధంగా కూడా చట్నీ రాగి సంగటి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.